నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దానం వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నమును సఫలపరచును గాక. ఆమేన్. వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య వచ్చినా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. సంఘం అంతా కలిసి మీ కొరకు మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చదువుకుందాం. ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్న శ్రేష్టమైన మాట యోబు గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం. సర్వశక్తుడు ఇంకను నాకు తోడే ఉండెను. ఆమేన్. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. సర్వశక్తుడు తోడే ఉన్నాడు. తోడే లేకపోతే మన జీవితం అస్తవ్యస్తంగా అయిపోతుందండి. మనం ఏం మాట్లాడుతున్నాం అర్థం కాదు, ఎక్కడికి వెళ్తున్నాం అర్థం కాదు. చీకట్లో ఒక మనిషి తడువులాడినట్లు మన జీవితంలో మనం తడువులాడాల్సిన స్థితి వస్తుంది. అందుకే మనకు తోడే ఉన్నాడు ఆయన. ఆయన తోడు లేకపోతే మనం ఏ మార్గంలో వెళ్తున్నామో అర్థం కాదు, ఏ ప్రయత్నాలు చేస్తున్నామో అర్థం కాదు, ఎక్కడ చూస్తున్నామో అర్థం కాదు. కాబట్టి ఆయన మనకు తోడే ఉన్నాడు. ఉదయకాలంలో చూడండి, శిష్యులందరూ వారు చేసే అద్భుతం కానీ, వారు చేసే ఆశ్చర్య కార్యములు కానీ, ప్రభు వారికి తోడు లేకపోతే వారి ద్వారా ఏది జరగదు, ఏ క్రియ వారు చేయలేరు, ఏ అద్భుతం వారికి జరగదండి. అందుకే నేను మీకు తోడుగా ఉన్నాను, మీరు అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రకటించండి అని ప్రభువే చెప్పాడు. ఏమని చెప్పాడు? నేను ఇక సదాకాలం మీకు తోడుగా ఉన్నాను. ఆయన సదాకాలం ఉన్నాడు కాబట్టి శిష్యులందరూ ప్రకటిస్తుండగా మరి వారి మాటలు వింటున్న ప్రతి ఒక్కరు, వారిని చూస్తున్న ప్రతి ఒక్కరు, వారి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరు ఆ మాటల ప్రభావానికి, ప్రభు ప్రభావానికి వారికి స్వస్థత, విడుదల, అద్భుత కార్యములు ప్రభు వారి ఎడల జరిగించాడు. ఎవరు జరిగించింది? శిష్యులు కాదు, యేసుక్రీస్తు ప్రభు వారికి వెలుగుగా ఉండి వారికి ముందును వెనుకను ఆవరించి వారు నడిపిస్తూ ఉన్నప్పుడు వారికి తోడుగా ఉన్న ఆ దేవుని ద్వారా జరిగించబడ్డాయే కానీ వారి వల్ల ఏది కాదండి. మనం అనుకుంటాం, మాకేం చేస్తున్నాడు ప్రభు, మాకేమి ఇచ్చాడు ప్రభు, ఎప్పటికీ మాట అనకండి. ఎందుకంటే ప్రభు నీకు తోడే ఉన్నాడు. నీ అవసరం ఆయనకు తెలుసు, నీ సమస్య ఆయనకు తెలుసు, నీ ఇబ్బంది ఆయనకు తెలుసు, ఎప్పుడు ఏది చేయాలనో ఆయనకు తెలుసు. మరి ఓర్పుతో ఉండండి, సహనంతో ఉండండి. ప్రభు నీకు తోడే ఉన్నాడని గ్రహించండి. ఎప్పుడు ఆయన నీకు తోడే ఉన్నాడమ్మా, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నీ చెయ్యి ఆయన ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. సమస్యలు వచ్చాయని నీ చెయ్యి విడువడు, బాధలు వచ్చాయని నీ చెయ్యి విడువడు, ఇంకా పట్టు బిగించి ఇంకా గట్టిగా పట్టుకున్నాడని నమ్ము. ఎందుకంటే సమస్యలు నువ్వు జారిపోతావని ప్రభువుకు తెలుసు.
ఇబ్బంది వచ్చినప్పుడు నీ చేయి జారిపోతుందని ప్రభు తెలుసు, అందుకే ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. గట్టిగా పట్టుకున్న దేవుణ్ణి నువ్వు కూడా గట్టిగా పట్టుకో. ఆయన ఎప్పటికీ నిన్ను విడువడు. మనుషులు, బంధువులు, ఫ్రెండ్స్ ఒకానొక దినమున విడిచిపెడతారు, కానీ యేసయ్య ఎన్నడూ నిన్ను విడువడు, ఎడబాయడు. కాబట్టి ఈ రోజు ఉదయకాలం నీకు తోడే ఉన్న ప్రభువుని ఎప్పుడూ స్తుతించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా నీ జీవితంలో నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ తమ జీవితాల్లో ప్రభు మాకు తోడుగా ఉన్నాడన్న గ్రహింపులో నడిపించున్నాయి. ప్రభువా, ఎప్పటికీ నువ్వు మాకు తోడే ఉన్నావు. నడిపించే దేవుడు, పోషించే దేవుడు, మాకు ఆధారమై ఉన్న దేవుడు నేను. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు అవును ప్రభు మాకు తోడే ఉన్నావని ఒక మంచి గ్రహింపును, ఒక మంచి తీర్మానం కలిగించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలంలో ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో వారందరికీ స్వస్థత కలిగించు, విడుదల కలిగించు, వారి కుటుంబంలో కావలసిన ప్రతి అవసరము తీర్చమని ప్రార్థిస్తున్నాను. వారు వెళ్తున్న మార్గములలో తోడుగా ఉండండి, చేస్తున్న పనులన్నింటిలో తోడుగా ఉండండి. ఈరోజు మా బర్త్డే, మ్యారేజ్ డే జరుపుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. జాబ్స్ లేని వారికి మంచి జాబ్ అనుగ్రహించండి ప్రభా. మరి వారు ఏమైతే ప్రయత్నములు చేస్తున్నారో అవన్నీ సఫలపరిచి అన్ని విషయములలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.